B R nine టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం వైస్సార్ MLA గా ప్రజల ఆశీస్సులతో వంగా గీతా విశ్వనాథ్ నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం గ్రామాల చిన్న పెద్ద అలాగే రైతులు, రైతు కూలీలు, అన్ని పనులు కార్మికులు వచ్చి అఖండ మెజార్టీతో గెలవాలని వంగా గీతను ఆశీర్వదించారు. జై జగన్, జై వంగా గీత అని వైస్సార్ పార్టీ నుండి మేమంతా సిద్ధం అన్నారు.
జై జగన్.